Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి జీడావకాయ అండి. సమ్మర్ ఇంకా స్టార్ట్ అవనే లేదు, మామిడికాయలు అయితే వచ్చేసాయి. సో దాంతో సింపుల్గా జీడావకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వీటి పైన ముచ్చుకుంటుంది కదండి, అక్కడ మనం కట్ చేసేసుకోవాలి. అక్కడి నుంచి ఒక చిన్న లిక్విడ్ అయితే వస్తూ ఉంటుంది. సో అది మనకి వేస్టే. సో అందుకని చెప్పేసి మొత్తం అన్నట్లకి కూడా పైన నేను చూపిస్తున్న విధంగా చెయ్యండి. అన్నట్లకి తీసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ పైన మనం కట్ చేసిన భాగాన్ని ఒకసారి తుడుచుకుందాం. నేనైతే మొత్తం కాయనంతా కూడా తుడిచేశానండి. ఇలా చేయడం వల్ల ఎక్కడ తడంటూ లేకుండా మన పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా చేసినా సరే మనకి ఒక ఇరవై రోజుల దాకా నిలువైతే ఉంటుందండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, మొత్తం కాయలన్నీ తుడిచేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుందాం. ఇది జీడావకాయ కదా, త్వరగానే కట్ అయిపోతుంది. అందులో మధ్యలో ఉన్న జీడినైతే తీసేద్దాం. అదేనండి, సీడ్ని తీసేసుకుందాం. దాంతోపాటే లేయర్ కూడా వచ్చేసింది నాకైతే. ఒకవేళ రాకపోతే కనుక మనం చేత్తో ఇలా అన్నామంటే పైకి వచ్చేస్తూ ఉంటుందండి. దాన్నైతే తీసేయండి. నాకైతే ఇక్కడ జీడితో పాటే వచ్చేసింది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుందాము. సారీ, ఎందుకంటే ఎన్ని రోజులు వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను కదా. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అమ్మతోనే కదా మనం షేర్ చేసుకుంటాము. అటువంటి అమ్మకే హెల్త్ బాగాలేదండి. సో చిన్న సర్జరీ అయితే చేయడం జరిగింది. సో అమ్మని ఈ విధంగా అయినా నాతో ఉంచుకునే అవకాశం అయితే దొరికింది. పదిహేను రోజులైందండి అమ్మకి సర్జరీ చేసి. సో అందుకే నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. నా గోల్డెన్ డైమండ్స్ అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ముక్కల్ని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టి అలా ఉంచేసానండి. పది నిమిషాల తర్వాత లోపలికి తీసుకొచ్చి మెజర్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఎక్కడైనా తడి ఉంటే గనక ఎండ వల్ల ఆ తడి అనేది పోతుంది. లేదా మీరు డైరెక్ట్గా కూడా కలిపేసుకోవచ్చు. ఏదైనా ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకుని దాంతో అయితే మెజర్ చేసుకోండి. నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, మొత్తం మెజర్మెంట్ దాంతోనే చేశాను. ఇక్కడ నాకు మొత్తం ముక్కలన్నీ కలిపి నాలుగున్నర గ్లాసులు అయితే అయినవండి.
ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా నేను ఇంపాక్ట్లో సర్టిఫైడ్ ట్రైనర్ అవ్వడం వల్ల నైన్ స్కూల్స్కి చెప్పడం అయితే జరిగిందండి. నేను రంపచోడవరం వరకు వెళ్ళి క్లాసులు చెప్పడం అయితే జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది ఆ ట్రైనింగ్లో నేను నేర్చుకున్న విషయాలు షేర్ చేసుకుంటున్నప్పుడు. సో మనం ముక్కలు అన్నీ కలిపి ఒక పళ్ళెంలో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఒక అర గ్లాసు ఆవాలైతే తీసుకున్నానండి. ఇవి చిన్ని ఆవాలే, చూస్తున్నారా? మీకు కనిపిస్తున్నాయా సరిగ్గాని? ఈ చిన్న ఆవాలు తీసుకుని వీటిని మనం మిక్సీ పట్టేద్దామండి. మనకి మిక్సీ పట్టేస్తే ఆవపిండి అయితే వస్తుంది కదా, మిక్సీ జార్ తీసుకున్నాను. ఆవాలైతే ఒక పది నిమిషాలు ఎండలో పెట్టేసి తీసుకోవడం జరిగింది. లేకపోతే లో ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం ఫ్రై చేయండి, త్వరగా నలిగిపోతాయి. చూసారా, నేనైతే ఎండలో పెట్టి అన్నీ కూడా తీసుకొచ్చాను. వాటిని మిక్సీ పడితే త్వరగానే పొడి అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అర గ్లాసు కారం అయితే తీసుకున్నాను. అన్నీ కూడా ఒకే గ్లాస్తో తీసుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు కనిపిస్తూ ఉంటుంది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని ఆ మామిడికాయ ముక్కల్లో అయితే వేసేసుకున్నాను. అలాగే అర గ్లాసు కారాన్ని అయితే వేసేసుకున్నా. అలాగే పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయల్ని వేసుకుంటున్నానండి. ఒక స్పూను మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పావు గ్లాసు ఉప్పు వేసుకుంటున్నానండి. నార్మల్ సాల్టే ఇదైతేని. అది వేసేసుకుని ఒక గ్లాసు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో వేరుశనగ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, లేదా మనం ఇంట్లో వాడుకునే పప్పుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక గరిటెతో అయితే మిక్స్ చేసేసుకుందాం. ప్రతి ముక్కకి కూడా ఉప్పు, కారం, ఆవపిండి కూడా కంపల్సరీ పట్టాలండి. అలా కలుపుకుందాము. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేను నా ఇంపాక్ట్ ఫౌండేషన్లో నేర్చుకున్నవి తొమ్మిది స్కూళ్ళలో పిల్లలకైతే నేర్పించడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మ కూడా దానికి ఓకే అని చెప్పేసి సపోర్ట్ చేసింది. దీన్ని బట్టి నాకే అర్థమైంది ఏంటంటే, మనం ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే మన పిల్లలు మంచిగా ఉన్నతంగా ఎదగాలంటే పేరెంట్స్ సపోర్ట్ కంపల్సరీ ఉంటుందనే విషయం నాకైతే తెలిసిందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు బాగా కలిపేసుకున్నాం కదా, దాన్ని ముందుగానే ఒక డబ్బా తీసుకుని దాన్ని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టేసి అందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. తడంటూ ఉండకూడదు ఈ పచ్చడికైతేని, మీరు అది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ఎండలో పెట్టాను అని మాటి మాటికి చెప్తున్నాను. తడి లేకుండా చూసుకోండి. ఇలా మొత్తం మనం చేసుకున్న పచ్చడినంతా కూడా ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో అయితే వేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా వదిలేయండి. మరుసటి రోజుకి చూస్తే కనుక మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. మనకి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే కనుక మరుసటి రోజు మనం వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ అలా ఉంచేసి మరుసటి రోజు ఉదయం తెరిచి చూసేసరికి చూడండి, ఆయిల్ అయితే పైకి తేలి ముక్కలన్నీ కూడా సెటిల్ అయిపోయాయి. వాటిని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుకుని మీకు ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే కనుక ఇప్పుడు యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎమ్మీ ఎమ్మీ మామిడికాయ పచ్చడి అయితే రెడీపోయింది. కలుపుతున్నానే కానీ నోట్లోంచి వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. ఈ పచ్చడి ఇంకా టేస్టీగా ఉంది, ఎందుకంటే ఇవి నా ఫ్రెండ్ నా కోసం తెచ్చిచ్చిందండి. అందుకు ఇది ఇంకా టేస్టీగా ఉన్నాయి. Thank you for watching my video.